మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనములో, అంతటా ఇశ్రాయేలీయులందరూ రాజు తీర్చిన తీర్పును గూర్చి విని న్యాయము విచారు విచారించుటయందు రాజు దైవ జ్ఞానం నొందిన వాడని గ్రహించి అతనికి భయపడిరి. దేవుడి వాక్యమును తన వినికిడిలో ఆలకించునుగాక. సొలొమోను యొక్క జ్ఞానమును బట్టి, ఆయన తీర్పు తీర్పు తీర్చినటువంటి విధానాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి జనాంగము, ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా రాజు దైవ జ్ఞానము నొందినవాడు, రాజు దైవ జ్ఞానము నొందినవాడని అతనికి భయపడినట్టుగా దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. సొలొమోను ప్రార్థన చేసినప్పుడు వినిన దేవుడు అతనికి జ్ఞానమునిచ్చాడు, విస్తారమైనటువంటి జ్ఞానమునిచ్చాడు. అంతకు పూర్వము కానీ తర్వాత కానీ ఎవరికి లేనటువంటి దైవ జ్ఞానము దేవుడిచ్చాడు. కనుక అతను తీర్పు తీర్చిన విధానము, అతను మాట్లాడే మాటల విధానం అంతా కూడా దైవ జ్ఞానముతో నిండి ఉన్నది. కాబట్టి జనులందరూ కూడా ఆయనకి భయపడ్డారు. అప్పటి వరకు భయపడిన వారందరూ కూడా భయపడ్డారు. ఎందుకు తెలుసా? దైవ జ్ఞానము కాబట్టి. దేవుడే మాటలాడుచున్నాడు. ఈ మాటలు మనుషుని యొక్క మాటలు కావు. ఈ తీర్పు మనుషుని యొక్క తీర్పు కాదు, న్యాయము న్యాయమైనటువంటి తీర్పు ఇది దేవుని వద్ద నుండే వచ్చింది. కనుక జనాంగమంతా కూడా భయపడ్డారు. కాబట్టి దైవ జ్ఞానమునకు మనం భయపడాలి. దేవుని మాటలకు ఏం చేయాలి? మనం భయపడాలి. అందుకే జ్ఞానము, దైవ జ్ఞానము ఉన్నటువంటి సొలొమోను దగ్గరికి అనేక జనాంగం వచ్చారు. రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆయన దగ్గరికి రావడానికి ఇష్టపడ్డారు, ఆయన మాటలు వినడానికి ఇష్టపడ్డారు. వేరొక దేశంలో నుండి అనేక మంది రాజులు, ఇతర ప్రాంతాల నుండి, ఇతర దేశాల నుండి, అనేకమైనటువంటి రాజ్యాల నుండి రాజులు, మంత్రులు అందరూ వచ్చేసి దైవ జ్ఞానాన్ని వినడానికి ఎక్కువగా ఇష్టపడ్డారు. అందుకే షే మనం గమనించినట్లయితే షేబా దేశపు రాణి కేవలం ఆ రాజు యొక్క జ్ఞానమును వినడానికి వినినటువంటి ఆమె, అతని గురించి వినినటువంటి ఆమె దైవ జ్ఞానము కలిగినటువంటి సొలొమోను యొక్క మాటలు వినాలి, చిక్కు ప్రశ్నలు వేయాలి అని వచ్చింది. ఆమె వేసిన ప్రతి ప్రశ్నను కూడా సొలొమోను చెప్పగలిగాడు. కేవలము దైవ జ్ఞానము కలిగి కలిగి ఉండడం వల్లే. మనం గమనించినట్లయితే అదే మొదటి రాజులు పదవ అధ్యాయము ఏడవ వచనములో మనం గమనిస్తే మనం గమనించినట్లయితే, నీ జ్ఞానమును నీ భాగ్యము నేను వినిన దానిని బహుగా మించి ఉన్నవి.
షేధ షేబాదేశపు రాణి చెబుతుంది, నీ జ్ఞానము నేను వినిన దానికంటే మించి ఉన్నది, అధికముగా ఉన్నదని చెబుతూ ఎనిమిదవ వచనములో, నీ జనులు ద జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞానవచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు. నీ యొద్ద ఉన్నటువంటి ఎవరైతే వింటున్నారో, ఏ జనాంగం అయితే వింటున్నారో, ఏ సేవకులైతే నీ దగ్గర పనిచేస్తూ నీ జ్ఞాన వచనములు వింటున్నారో వారందరూ కూడా భాగ్యవంతులు, ధన్యులు అని కూడా ఆమె చెబుతుంది. ఇంకా మనం గమనించినట్లయితే, నీ యందు ఆనందించి నేను ఇశ్రాయేలీయుల మీద రాజుగా నియమించినని దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగును గాక అని చెబుతుంది. అంతేగాక యెహోవా ఇశ్రాయేలు యందు శాశ్వతమైన ప్రేమ ఉంచెను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములను జరిగించుటకు ఆయన నిన్ను నియమించాడు. దేవుడే నిన్ను నియమించాడు. నీతి న్యాయములు న్యాయ కార్యములు చేయుటకు, జనములకు తీర్పు ఇచ్చుటకు, జనములకు దైవ జ్ఞానమునను పంచిపెట్టుటకు దేవుడే నిన్ను నియమించుకున్నాడని ఆ రాణి చెబుతుంది. ఆమె చెప్పినటువంటి విన్నటువంటి ఆ రాణి అనేకమైనటువంటి బంగారు నాణెములు, బంగారు ఆభరణాలు, వెండి ఇచ్చినట్టుగా కూడా దేవుని యొక్క లేఖనం విస్తారమైనటువంటి ఆమె రాజులకు రెండు వందల నలభై మణుగుల బంగారమును, బహు విస్తారమైన గంధ వర్ణమును, రత్నవర్ణమును ఇచ్చినట్టు కూడా దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. సొలొమోను యొక్క జ్ఞానము విని అనేకమైనటువంటి దేశాల నుండి రాజులు, రాణులు, మంత్రులు వచ్చేసి దేవుని యొక్క జ్ఞానమును పొందుకొని మాటలు విని విస్తారమైనటువంటి బంగారం ఇచ్చారు, విస్తారమైనటువంటి వెండిని ఇచ్చారు, విస్తారమైనటువంటి ధనమును ఇచ్చినట్టుగా లేఖనం సెలవిస్తుంది. అంటే దైవ జ్ఞానము ఎక్కడ ఉందో, దైవ జ్ఞానం ఎక్కడ ఉందో అనేక ప్రాంతముల నుండి వచ్చి విన్నా. మనం కూడా అంతే, దేవుని యొక్క జ్ఞానం ఎక్కడుందో నువ్వు అక్కడికి వెళ్ళి వినగలగాలి. ఎక్కడ దేవుని జ్ఞానం ఉన్నది, ఎవనికి దేవుడి జ్ఞానం ఇచ్చాడు? ఆనాడు సొలొమోనుకి జ్ఞానం ఇచ్చాడు కదా దేవుడు. సొలొమోనుకి జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని వినడానికి జనాంగమంతా కూడా వచ్చింది. ఇతర రాజ్యాల నుండి వచ్చారు, అనేక ప్రాంతాల నుండి వచ్చారు. రాజ్యంలో ఉన్నటువంటి జనాంగమంతా కూడా వినడానికి ఇష్టపడ్డారు. మనం గమనించినట్లయితే అదే పదవ అధ్యాయం మనం గమనించినట్లయితే పదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో, అతని హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞానవాక్కులను వినుటకై లోకులందరూ అతని చూడగోరిరి.
సొలొమోను చూడడానికి ఇష్టపడ్డారు. దేవుని యొక్క లేఖనాలు అతని నోట ఉన్నాయి కాబట్టి, దేవుని యొక్క మాటలు ఉన్నాయి కాబట్టి వినడానికి, చూడడానికి ఇష్టపడ్డారు. అతని హృదయమందు దేవుడు ఉంచిన జ్ఞానవాక్కులను వినుటకై లోకులందరూ అతన్ని చూడగోరి ఏర్పడిన ప్రతి మనిషి వెండి వస్తువులు కానీ, బంగారు వస్తువులు కానీ, వస్త్రములు కానీ, యుద్ధాయుధములు కానీ, గంధవర్ణములు కానీ, గుర్రములు కానీ, కంచర గాడిదలు కానీ తన తన వంతున చొప్పున కట్నములుగా ఇచ్చారు.
హల్లెలూయా.
దైవ జ్ఞానము వినడానికి వచ్చారు. వినిన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి సమర్పించుకున్నారు కట్నములుగా ఇచ్చినట్టుగా. అంటే దైవ జ్ఞానమునికి ఎందు విధేయత చూపారు. ఇక్కడ దైవ జ్ఞానం ఉందో అక్కడ నువ్వు వెళ్ళగలగాలి. దైవ జ్ఞానం ఎక్కడ ఉంటుందో, దేవుడు ఎవరి నోట దేవుని జ్ఞానం వచ్చాడో, ఎవని యందు దేవుని జ్ఞానము దేవుడు ఉంచాడో అక్కడ నువ్వు వెళ్ళగలిగితే దేవుని యొక్క వాక్కు దొరుకుతుంది, దేవుని యొక్క మాట దొరుకుతుంది, దేవుని యొక్క మహిమ దొరుకుతుంది, దేవుని యొక్క ఉన్నతమైనటువంటి జ్ఞానం యొక్క వచనములను నీవు తెలుసుకోగలుగుతావు.